అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన పాలకూరతో ఉల్లికారం, చపాతీ, పుల్కా, రైస్ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి మన కిచెన్లోకి వెళ్ళిపోయి స్టార్ట్ చేసేద్దాం.
కేజీ ఒక 3 కట్టలు పాలకూరను తీసుకొని శుభ్రంగా కడగండి. కడిగాక ముదురు కాడల్ని తీసేసుకొని లేత కాడల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ఈ పాలకూరని పక్కన పెట్టేద్దాం. ఈ సైజు ఒక 3 ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటినీ మిక్సీ జార్లో వేసుకుందాం. దీంట్లోనే మీడియం సైజు వెల్లుల్లిపాయని తీసుకొని మీకు ఇష్టమైతే పొట్టుతో వేసుకోండి, లేకపోతే కొద్దిగా పొట్టును తీసి వేసుకోండి. మా అత్తయ్య గారు అయితే ఇలాగే వేస్తారు. అలాగే దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా ధనియాలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా కారం, దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు వీటి అన్నిటినీ తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఉల్లిపాయ ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలుగా కనపడేటట్టు గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోలు గనక ఉంటే ఆ రోట్లో దంచుకోండి అండి, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోట్లో దంచుకున్న ఉల్లికారం అనేది ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లికారాన్ని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్దండి. ఈ పాలకూర ఉల్లికారంలో మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు. ఆవాలు చిట్పట అనంత వరకు వేయించుకోండి. ఇప్పుడు 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు. ఇప్పుడు వీటి అన్నిటినీ వేగనివ్వండి. ఇవి కాస్త వేగాయి అనుకున్న తర్వాత ఉల్లికారాన్ని వేసుకోండి. ఈ ఉల్లికారం అంతా వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ ఉల్లికారాన్ని బాగా వేగనివ్వాలండి ఈ ఆయిల్లో. అప్పుడు ఈ పాలకూర ఉల్లికారం అనేది అంత రుచిగా ఉంటుంది. ఆయిల్ సపరేటు అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లికారం అనేది చక్కగా వేగకపోతే మాత్రం చెప్పాను కదండి, మన కూర టేస్ట్ అనేది మారిపోద్ది, అంత రుచిగా ఉండదు. మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మీ సపోర్ట్ మాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ కనుక మాకు ఇలానే ఉంటే ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ అయితే Gudivada vantalu SGV Vlogs ఛానల్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఒక 5K subscribers అవుతే మాత్రం ఫేస్ టు ఫేస్ ఒక వీడియో అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఈ ఉల్లికారం కాస్త వేగిన తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపు, ఈ పసుపు వేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఈ ఉల్లికారం అనేది ఇలా వేగాలి. ఇలా లైట్గా ఆయిల్ కూడా సపరేట్ అయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరను వేసేసుకోండి. పాలకూర మొత్తాన్ని వేసేసి బాగా కలపండి. ఈ ఉల్లికారంలో కలిసిపోవాలి ఈ పాలకూర అనేది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి బాగా మగ్గించండి. మధ్య మధ్యలో అడుగు మాడకుండా మూత తీసి కలుపుకుంటా వేయించుకోండి. ఆయిల్ సపరేట్ అయ్యాక స్టాప్ చేసేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ పాలకూర ఉల్లికారాన్ని వేసుకొని తింటే దాని రుచే వేరు. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.